రిటర్న్ అనేది పెట్టేందు అది మేము ఆ డేటివ్ రిటర్న్ అనేది మా సంఘం ద్వారా మేము పండిస్తున్నాం అలాగే సహకార సంఘాల ఎలక్షన్స్ లేక ఏడు సంవత్సరాలు గడుస్తుంది పాలన లేదు సహకార సంఘాలది ఏదైనా కూడా గొల్ల కుర్మ సంక్షేమ పథకాలు ప్రాథమిక సహకార సంఘాల ఆధ్వర్యంలో జరగాలని అలాగే ప్రాథమిక సహకార సంఘాలను ప్రభుత్వం ప్రభుత్వ సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలి ఈడీలు కట్టిన వారికి నగదు బదిలీ చేయాలి ఈడీలు కట్టిన వారికి నగదు బదిలీ రిటర్న్ ఈడీలు అగ్గు పథకం కంటిన్యూ చేస్తారా చేయరా అనేది ప్రభుత్వం క్లారిటీగా చెప్పాలి ఒక పేపర్ కట్టర్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం అలాగే మేము ఈడీలు రిటర్న్ అగ్గుతలేము ఈడీలు కట్టిన వారికి నగదు బదిలీ చేయమని కోరుతున్నాం ఈ గొర్రెల పథకాన్ని ఎలాంటి స్కామ్లు జరగకుండా నగదు బదిలీ చేస్తే ఎలాంటి స్కామ్లు ఉండవని మా యొక్క మా సన్నం ద్వారా మా డిమాండ్ అలాగే ఈ మన ఈడీలు రిటర్న్ చేస్తే తీసుకుంటారు మా వాళ్ళు తీసుకుంటారు రెండు అది కాదు కదా మీకు పోతున్నది ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తుందా లేదా అని క్లారిటీ చెప్పాలి ప్రభుత్వం ఈ పథకాన్ని కంటిన్యూ చేస్తుందా లేదా అనేది ఒక క్లారిటీ ఇవ్వాలి